అందరికీ నమస్కారం. ఈరోజు విజయనగరం ప్రేమ సమాజంలో నా పుట్టినరోజు సందర్భంగా బియ్యము, కూరగాయలు, అలాగే స్వీట్స్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మానవ సేవయే మాధవ సేవ అనే నినాదంగా ప్రతి ఒక్కరూ మానవ సేవ చేయాలని కోరుకుంటూ ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాదులు కూరెళ్ళ శ్రీనివాస్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మా సీనియర్ న్యాయవాదులు మేసాల తాడిరాజు గారిని వేదికను అలంకరించవలసి కోరుతున్నాం. అలాగే సీనియర్ న్యాయవాదులు పద్మ గారిని వేదికను అలంకరించవలసి కోరుతున్నాం. అలాగే మా జూనియర్ న్యాయవాది
గీతిక.
గీతిక గారిని కూడా వేదికని అలంకరించాలని కోరుతున్నాం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ మానవ జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఒడిదుడుకులు, కష్టసుఖాలు అన్నీ అనుభవించి ఆ భగవంతుడి దయ వల్ల ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవనీయులు శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా చక్కని కార్యక్రమం ఈ పెద్దలందరితో మేము గడుపుతున్నాం. ముఖ్యంగా మా బాలమురళీకృష్ణ, బాలమురళి మాకు మంచి అవకాశం ఇస్తున్నాడు. అతను ప్రతి సంవత్సరం పుట్టినరోజు నాడు కూడా ఈ ప్రేమ సమాజానికి అతను సేవ చేస్తూ అనేక వస్తువులు, అలాగే పెద్దవాళ్ళు వాళ్ళు ఏదో పాపం వాళ్ళకి ఎక్కడ స్వీట్స్ దొరుకుతుందో స్వీట్స్ ఎప్పుడు చేస్తున్నారు. అలాగే మమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నారు, మమ్మల్ని ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేస్తున్నారు. ముఖ్యంగా మా తాటిరాజు గారు మంచి సంఘ సేవకులు, సీనియర్ అడ్వకేట్ పద్మజ్ గారు మంచి కవియిత్రి, సంఘ సేవకురాలు, అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్. మరి ఈ సందర్భంగా ఈ మా మిత్రుడు ఎక్స్ ఆర్మీ మల్లారెడ్డి మురళీమోహన్ గారు ఎక్స్ ఆర్మీ నేషనల్ ఇన్సూరెన్స్లో పనిచేస్తున్నారు. అతను ఈ మధ్యన ఒక కవిత సంపుటిని రిలీజ్ చేశారు, అతను రాసిందని. మరి ఈ సందర్భంగా నేను ఈ రోజు పుట్టినరోజు పెళ్లికొడుకు బాలమురళి గారిని ఈ పద్మజ గారు ప్రజెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
రండి తాడిరాజు గారు. తాడిరాజు గారు.
మన సీనియర్ న్యాయవాదులు పద్మ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు మురళి తెలియజేసుకుంటున్నాను. కానీ మురళీ గారు చేస్తున్నది చాలా మంచి కార్యక్రమం. వీళ్ళకి పిల్లలు ఎక్కడున్నారో లేకపోతే ఉన్నారో లేదో తెలీదు. ఆ లోటు అనేది మురళీ గారు తీర్చారు. ఈరోజు వాళ్ళ సమక్షంలో పుట్టినరోజు జరుపుకోవడం అనేది నిజంగా వాళ్ళ బిడ్డ, మీరందరూ కూడాను మురళీ గారిని మీ బిడ్డను ఆశీర్వదించినట్టు ఆశీర్వదించండి. అందుకే ఈ రోజు మీ దగ్గరకు వచ్చి పుట్టినరోజు జరుపుకుంటూ మీకు కూరగాయలు, బియ్యము, స్వీట్స్ పట్టుకొని వచ్చారు. అతనికి మీరు ఆశీస్సులు ఇవ్వండి అందరూ కూడాను. చాలా మంచి కార్యక్రమం. అంతేకాకుండా ఈ పుస్తక ఆవిష్కరణ కూడా జరగడం అనేది వీళ్ళ సమక్షంలో, వృద్ధుల సమక్షంలో. వీళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు, వీళ్ళ దగ్గరికే వచ్చి వాళ్ళకి మనం ఆనందాన్ని అందజేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి ఇది సొసైటీలోకి వెళ్ళాలి ఇలాంటి విషయాలు అనేది. అందుకు కంకణం కట్టుకున్నటువంటి మురళీ గారికి పుట్టినరోజు, ఈ పుట్టినరోజు అనేది నిజంగాను చాలా సంతోషమైనది. నెక్స్ట్ తాడిరాజు గారు మాట్లాడతారు.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది మా ఫ్రెండ్ బాలమురళి. ఈ సంవత్సరం కాదు, గత 6-7 సంవత్సరాలు బట్టి నేను వస్తున్నాను, చేస్తున్నాను ఉన్నారు కార్యక్రమాలు. ఇతనికి ఇలాంటివంటే గొప్ప ఇంట్రెస్ట్. చాలా ఆశ్రమాల్లో కూడా ఇవ్వడం కూడా జరిగింది. అది ఇప్పుడు కూడా ఇస్తున్నా, అదే కార్యక్రమంలో ఇస్తూనే ఉన్నారు. వీళ్ళందరికీ తెలుసు బాలమురళి ఎవరో. అక్కడ మీటింగ్లో జరుగుతున్నప్పుడు గట్రా స్వీట్లు ఇవ్వడం, కూరగాయలు, లేకపోతే బియ్యము, ఒకసారి నుంచి బట్టలు రకరకాలుగా ఇచ్చేవారు. ప్రతి పుట్టినరోజు కూడా ఈ ప్రేమ సమాజం ఈ పేదల సమక్షంలోనే జరుపుకొని మంచి పేరు ప్రఖ్యాతులు కూడా సాధిస్తున్నారు. అందరు బ్లెస్సింగ్ వల్ల ఇతను మంచి అభివృద్ధి చెందాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఈ సభాముఖంగా ప్రార్థిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని
కార్యక్రమంలో ఇంత చక్కని కార్యక్రమం రూపొందించినందుకు
మీరు ముందుకు వెనక ఉండే వెనక మీరు పడరండి.
గాను ఇంత చక్కని కార్యక్రమం గౌరవనీయులు సీనియర్ న్యాయవాదులు కూరెళ్ల శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమం రూపొందించారు.
చెప్పండి.
కాబట్టి తర్వాత ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం వృద్ధులకి అలాగే ఇటువంటి ప్రేమ సమాజంలో సేవ ఎల్లప్పుడూ చేసుకోవాలని కోరుకుంటూ మన గౌరవనీయులు సీనియర్ న్యాయవాదులు శ్రీనివాస్ గారిని పూలమాలతో సత్కరిస్తున్నాం. దయచేసి సహకరించవలసింది కోరుతున్నాం.
ఇటు పక్క చూడండి, ఇటు పక్క చూడండి, ఇటు పక్క.
సీనియర్ అడ్వకేటు ప్రముఖ కవియిత్రి పద్మ గారు ఈరోజు ఈ పెళ్లి కొడుకు, ఈ బర్త్డే బేబీ మన మురళి గారు ఇద్దరు కూడా మన తాటిరాజు గారు సీనియర్ అడ్వకేట్ గారిని చిన్న షాలుతో సన్మానిస్తారు.
తాటిరాజు గారు మనకి ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈయన సీనియర్ సిటిజన్ లీగల్ అడ్వైజర్గా పనిచేస్తున్నారు. ఇటువంటి చాలా సేవా కార్యక్రమాలు పాల్గొని ఎల్లప్పుడూ తన వంతు సహాయం ప్రజలందరికీ అందిస్తున్నారు. Thank you. ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి మనకు సహకరించిన గ్రామ సమాజంలో మేనేజర్గా పనిచేస్తున్న రమణ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియపరచుకుంటూ ఈ యొక్క మొక్కలు ఇచ్చి గౌరవించుకొని సన్మానం చేస్తున్నాం. Thank
ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా మా మిత్రులు సీనియర్ అడ్వకేట్ దాసరి ఈశ్వరరావు గారు మరియు ఆయన సతీమణి సీనియర్ అడ్వకేట్ దాసరి పద్మ గారి చిన్న కుమార్తె గీతిక, దాసరి కుమారి దాసరి గీతిక, ఈ అమ్మాయి కూడా లాయర్ అయింది. కాబట్టి మా లాయర్లు, మా విజయనగరం బార్ అసోసియేషన్ అందరి ఆశీస్సులు ఈ అమ్మాయికి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ అమ్మాయి కూడా వాళ్ళ నాన్నగారు అమ్మగారు లాగా లా వృత్తిలో బాగా రాణించాలని కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో ఈ అమ్మాయి కూడా మాకు బాగా సహకరించింది రకరకాలుగా.
ఇవ్వు తీసి.
you.
అట్లా కనిపించదు
రండి.
చూస్తుంది.
అమ్మని రమ్మని, అమ్మగారిని రమ్మని, అమ్మగారిని రమ్మని,
మరి ఎప్పట్లాగే ఈ సంవత్సరం మన బాలమురళి గారు ఇగో పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రేమ సమాజం, ఈ పూల్బాగ్లో ప్రేమ సమాజానికి ఈ బియ్యపు మూట, చిక్కుడుకాయలు, వంకాయలు 2 రకాలు, మరి స్వీట్ ప్యాకెట్లు కూడా చాలా స్వీట్లు తీసుకొచ్చారు. గతం కన్నా ఈసారి ఎక్కువ తీసుకొచ్చారు. మరి ఇంత చక్కని అవకాశం ఇచ్చిన ప్రేమ సమాజం వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి మేనేజర్ గారు ముఖ్యంగా మాకు ఎప్పుడు కూడా బాగా సహకరిస్తున్నారు.
రమణ గారు.
మరి మేనేజర్ రమణ గారు, మరి బాలమురళి గురించి మేము మరి చెప్పక్కర్లేదు, మాకు కూడా ఆదర్శంగా నిలుస్తున్నాడు. మాకు కూడా చిన్న మొహమాటం ఉంది, మేము చేస్తున్న తప్పేమో అని. ఎందుకంటే మేము బర్త్డే అనగానే ఎక్కడికో వెళ్ళిపోతుంటాం పిల్లలు తీసుకొని, కానీ ఎప్పుడు కూడా బాలమురళి ఇలా ప్రేమ సమాజంలో సర్వీస్ చేస్తున్నాడు. కాబట్టి అతనికి దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. భవిష్యత్తులో కూడా లాయర్గా కూడా బాగా రాణించాలని కూడా కోరుకుంటున్నాను.
Thank you.
స్టార్ట్.
ఈ యొక్క కార్యక్రమం ఇంత విజయవంతం చేసిన గౌరవనీయులు సీనియర్ న్యాయవాదులు కూరెళ్ల శ్రీనివాస్ గారికి, అలాగే senior citizens legal adviser Tadiraju గారికి, అలాగే సీనియర్ న్యాయవాదులు పద్మ గారికి, అలాగే జూనియర్ న్యాయవాదులు గీతిక గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇటువంటి మరిన్ని సేవా కార్యక్రమాల్లో నేను పాల్గొని చేసినప్పుడు మీ వంతు సహాయ సహకారాలు ఎప్పటికీ కూడా అందిస్తారని, అలాగే ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రేమ సమాజం మొత్తం యాజమాన్యంకి, అలాగే మా మేనేజర్ రమణ గారికి, అలాగే నాతో వచ్చిన మా భీమసింగి వేణుగోపాల స్వామి ఆలయం చూస్తున్న ఎల్లారావు గారికి, అలాగే మా హరీష్ భీమసింగి మా సన్నిహితులు హరీష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you.
అలాగ ఆపేస్తే
పాపను మేనేజరా
వాడుతుందా?
ఇలాగ యూ షేప్లో ఉంటే అందరూ వస్తారు.
యూసేపు
ఇలా వచ్చండి అలా మీరు ఎలా వచ్చండి, ఇలా నా దగ్గరకు వచ్చండి.
ఎందుకు వచ్చి
ఆయన అలా నిలబడి.
రాయడం ఉంటుందా? రాసి.
శ్రీనివాస్ మీ అందరికి కవర్ చాలు.